మోసానికైనా హద్దు పొద్దు ఉండాలి నిజంగా. రేపు పొద్దున అటువంటి కార్యక్రమాలు డైరెక్టర్లతో కూడా చంద్రబాబు నాయుడు గారు చేయిస్తారు. యాక్టర్లను పిలుచుకొని వస్తారు మీ దగ్గరికి. యాక్టర్లను పిలుచుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా కష్టపడ్డాడు పాపం, చాలా కష్టపడినా కూడా కేంద్రం సహకరించడం లేదు కాబట్టి చేయలేకపోయాడు అని చెప్పి యాక్టర్ల ద్వారా చెప్పిస్తాడు. ఆ యాక్టర్లు మీ దగ్గరకు వచ్చి అడిగి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు అంతా చెప్పండి, అడగండి, అయ్యా యాక్టర్ గారు, ఇంతకు ముందు ఎలక్షన్లలో కూడా నువ్వు ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయమని నువ్వు చెప్పలేదా యాక్టర్ గారు అని చెప్పి యాక్టర్ గారిని కూడా అడగండి. ఆ యాక్టర్ గారు మీ దగ్గరకు వచ్చినప్పుడు చెప్పండి, అయ్యా యాక్టర్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇన్ని మోసాలు చేసినప్పుడు ఆ మోసాలలో మీకు భాగస్వామ్యం లేదా యాక్టర్ గారు అని చెప్పి కూడా యాక్టర్ గారిని కూడా అడగండి. ఆ యాక్టర్ గారు వచ్చినప్పుడు మీ దగ్గరికి అడగండి యాక్టర్ గారిని, అయ్యా యాక్టర్ గారు, ఒక మనిషి కత్తి తీసుకొని ఇంకొక మనిషిని పొడిచాడట. అలా పొడిచినప్పుడు ఆ పొడిచిన వ్యక్తికి నువ్వు కత్తిస్తే నువ్వు కూడా హంతకుడు కాకుండా పోతావా అని చెప్పి యాక్టర్ గారిని కూడా అడగండి. ఈ భ్రష్టు పట్టిన రాజకీయ వ్యవస్థలకి జిమిక్కులు ఎక్కువ చేస్తారు రాబోయే రోజుల్లో. రాబోయే రోజుల్లో ఇన్నిన్ని జిమిక్కులు, ఇన్నిన్ని కథలు మనం అంతా కూడా చూస్తాం. అయితే ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, విశ్వసనీయత అన్న పదం నిలబడాలి అని అంటే మనలో చైతన్యం రావాలి. మనలో చైతన్యం వచ్చినప్పుడే బంగాళాఖాతంలో కలిసిపోతారు ఇటువంటి మోసం చేసే వాళ్ళందరికీ అన్న సంకేతం మన దగ్గర నుంచే రావాలి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.